హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఒకరి రాకతో నీ కష్టాలన్నీ ఆవిరైపోతున్నాయి. నువ్వు ఇప్పటి నుంచి నీ జీవితంలో అన్ని శుభవార్తలే వింటావు అని మనకు బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు కొన్ని విషయాలు అయితే చెప్పడానికి మన ముందుకు వచ్చారండి. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు, బాబాగారు చెప్పినటువంటి సందేశం ఏం ఎలాంటి అర్థం ఉంది అని మనం బాబాగారి మాటలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, నీ మనసులో నువ్వు కుమిలిపోతున్నటువంటి బాధను, దుఃఖాన్ని, అలాగే నువ్వు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నావో వాటన్నిటికీ కూడా ఈరోజు ఒక తప్పకుండా ఉపశమనం కలిగించే విధానంగా మంచి మాటలను ఈ సాయి నీకు అందించబోతున్నాడమ్మా. నీ మనసులోని బాధను, భావాలను, కష్టాన్ని నేను అర్థం చేసుకున్నాను కాబట్టి నేను స్వయంగా నీ వద్దకు రాబోతున్నాను. కానీ వద్దు బాబా, నా బాధ ఏదో నాకు తెలుసు. నువ్వు నన్ను చూస్తూ కూడా నన్ను ఇలా ఒంటరిగా విడిచిపెట్టి నీ కష్టాలు, కన్నీరు శాశ్వతం కాదని చెప్తూనే ఉన్నావు. పిచ్చివాడిలా నేను మాత్రం ఓర్పు, సహనం అంటూ నన్ను నేను సముదాయించుకుంటూ వస్తున్నాను. నువ్వు మాత్రం కేవలం ఇలా సందేశాలను నాకు అందిస్తూ ఉండండి. నన్ను నేను సముదాయించుకోలేక నాకు నేను ఎక్కువగా చికాకు పడుతూ ఉన్నాను. బాధతో అసలు ఏం చేస్తున్నానో కూడా నాకు తెలియటం లేదు. ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా బాబా ఎప్పుడు ఓర్పు సహనంతో ఉండండి అని చెప్తూ ఉంటున్నాడు. కానీ అలా ఉండడం చాలా కష్టంగా ఉంది నాకు. నేను ఎందుకు ఇలా అవుతున్నానో నాకే తెలియటం లేదు. అదే కోపంతో నేను కూడా ఏమంటున్నాడో అసలు అర్థం కావటం లేదు. ఇక దయచేసి బాబా, ఒకవేళ ఇలాగే నా జీవితంలో ఈ బాధలు, కష్టాలు తొలగలేకపోతే ఇక మీకు అన్నీ ముందే తెలుస్తాయి కదా, కాబట్టి నన్ను అసలు ఈ భూమి మీద లేకుండా చెయ్యి బాబా. అంతేకాని ఇలా ప్రతిక్షణం చిత్రవద చేసేటువంటి ఆలోచనతో, బాధతో నన్ను నేను ఏమాత్రం కూడా ధైర్యంగా ఉంచుకోలేకపోతున్నాను. మనసంతా ఏదో ఒక బాధలో ఎప్పుడూ కూరుకుపోయి ఉంటుంది. ప్రస్తుతం నువ్వు ఏది చెప్పినా కూడా వినేంత స్థితిలో అయితే నేను లేను. ఒకవైపు బంధాన్ని కోల్పోయి ఎలాంటి ఆసరా లేకుండా బిడ్డల కోసమే నా జీవితాన్ని కొనసాగిస్తున్నానని మీకు బాగా తెలుసు కదా. మరి వారిలోనే నా సంతోషాన్ని వెతుక్కుంటూ ఉన్నాను. ఏది చేసినా, ఎంత కష్టం వచ్చినా బిడ్డల ఆనందాన్ని చూడగానే నాలో ఉన్న అసహనం అంతా కూడా తొలగిపోతుంది. మరి అలాంటి నాకు ఎందుకు బాబా అడుగడుగున ఇలాంటి కష్టాలు? ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ చూసినా అన్ని సూటిపోటి మాటలు, సూటిపోటి చూపులతో, మాటలతో దుఃఖం నాలో ఉన్నప్పటికీ కూడా వారి కోసం ఈ బతుకును ఏడుస్తూ వస్తున్నాను. ఎంత కష్టం చేస్తున్నప్పటికీ అసలు నాకెందుకు సరైన గుర్తింపు లేదు, కష్టానికి తగినటువంటి ఆదాయం కూడా లేదు. నా ముందు ఎంతోమంది చాలా దర్జాగా బ్రతుకుతూ ఉన్నారు. నాకంటే వెనక ఉన్న వాళ్ళు కూడా నన్ను తన్నుకొని వెళ్ళేలాగా ముందడుగు వేస్తున్నారు. కానీ నన్ను మాత్రం ఎప్పుడూ లోపలికే ఇంకా ఎందుకు తొక్కేలాగా చేస్తున్నావు? అసలు నా జీవితం బాగుపడుతుందా లేదా? ఇలా ఎన్ని రోజులని బ్రతకాలి చెప్పు? ఎప్పుడు కూడా ఏ ఫలితము నా జీవితాన్ని అంధాకారంగా వేయేలా చేస్తున్నావు. అయినప్పటికీ నా బిడ్డలను చూసుకొనైనా సరే సంతోషంగా ఉండాలని నేను అనుకుంటున్నాను. అలాగే ఉంటున్నాను కూడా. నాకు తెలిసినటువంటి వృత్తిని చేస్తూ వస్తున్న వాటిని చక్కగా మంచి భవిష్యత్తు వారికి ఇవ్వాలనుకున్నటువంటి నా ఆశలను అడియాశలు చేయవద్దు. అయితే వారికి మాత్రం మంచి భవిష్యత్తు ఇవ్వాలనేటువంటి నమ్మకంతో బాగా ఎక్కువగా ఉంది. ఎందుకింత మోయలేనటువంటి పాపాన్ని, మోయలేనటువంటి భారాన్ని నాపై మోపావు తండ్రి? ప్రతిరోజు కూడా ఎన్నో నిద్రలేని రాత్రులను నిద్ర పట్టక నాలో నేను ఎంతలా ఏడుస్తున్నానో, నరక యాతన పడుతున్నానో అన్నీ చూస్తూనే ఉంటావుగా. ఎందుకు బాబా ఇలా మౌనంగా ఉంటున్నావు? నేనేమి ఆశగా నేనేమీ అడగలేదుగా. కన్నీటి మిగిల్చినటువంటి బంధాన్ని తిరిగి మరలా కావాలని కూడా నేను ఎప్పుడు ఏమీ కోరుకోలేదుగా. మరి వేరే వారి ఆస్తిని ఆశపడేదాన్ని కూడా కాదు. అలాగే ఆత్మవిశ్వాసాన్ని చంపుకొని నలుగురిలోనే చేయి చాపి అడిగేదాన్ని కూడా కాదు. అవి లేనటువంటి ఈ చిన్న మనసుతో మనస్సులో నువ్వే కొలువై ఉన్నావు కదా. మరి నా గురించి నాకన్నా నీకే ఎక్కువ తెలుసు. నేను చేసేటువంటి కష్టం నీకు కనిపించటం లేదా తల్లి? లేదంటే అన్నీ చూస్తూ కూడా మౌనంగా ఉండిపోతున్నావా? నువ్వు ఏమీ నా విషయంలో ఎంతవరకు న్యాయం ఏమీ చేయలేదు. ఇప్పటి వరకు నాకు అన్యాయమే జరిగింది. క్షణక్షణం జీవితం అంతా కూడా గుర్తుండిపోయేలాగా చేదు జ్ఞాపకాన్ని మిగిల్చి మిగిల్చినప్పటికీ కూడా నీ పగ తీరలేదు కదా. ఇంకా నీ బాధతోనే ఉంటేనే నీకు ఇంకా సంతోషంగా ఉంటే ఆ పని చెయ్యి. రోజు బాధతోనే చేస్తూ బతుకుతూ ఉంటాను. అంతేకాని దయచేసి ఇలా నన్ను ఒంటరిగా విడిచిపెట్టవద్దు బాబా. నువ్వు నువ్వు కూడా లేకుంటే ఈ ప్రపంచం అంతా కూడా నాకు అంధకారంలా మారిపోతుంది. కష్టానికి తప్ప అతిగా నిన్నే ఏది అడిగింది కాదు, అలా అడిగింది కూడా లేదు. అది కూడా నా బిడ్డల అవసరాలకు నాకు ఎంతో ముఖ్యమైన నీకు తెలుసు కదా. వారికి ఆనందాలను కూడా నెరవేర్చలేకపోతే ఎలా తండ్రి? దయచేసి నా ఈ నా ఈ చిన్న కోరికను తీర్చవా? నా ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచి కావలసినటువంటి అవసరాలకు తగినటువంటి ఆదాయాన్ని ఎవరి దగ్గర కూడా చేయి చాప అడిగే పరిస్థితిని నాకు తీసుకురావద్దండి. నాకు ప్రతిసారి కూడా అడ్డు తగులుతూనే నేను ఎంత బాధపడుతూ వస్తున్నాను. ఈ అప్పుల బాధతో నేను తట్టుకోలేకపోతున్నాను. అప్పులు పాపపు వడ్డీలాగా పెరిగి నన్ను ఎంతో హింసకు వేదనకు గురి చేస్తున్నాయి. కానీ నేను అప్పు చేసింది కేవలం నా కుటుంబం కోసమే. నేను జూదానికి కానీ చెడు అలవాట్లకు కానీ అలవాటు పడి ఆ అప్పునంతా నేను వృధా చేయలేదు కదా. కేవలం కుటుంబ అవసరాల కోసమే తీసుకున్న. అయినా కూడా నా కుటుంబ సభ్యులను నన్ను ప్రశ్నిస్తున్నారు, ఇలా అప్పులు ఎందుకు చేసి మమ్మల్ని ఊబిలోకి ఇరుక్కుపోయేలాగా చేశావు అని. నా బాధనంతా వాళ్ళకు చెప్పుకుందామంటే కూడా నన్ను అర్థం చేసుకునేవారు ఒక్కరు గిట్ల లేరు. నేను తీసుకుంది ఒకే ఒక్క రూపాయి అయితే అది వడ్డీ వడ్డీ పెరిగి పది రూపాయల వరకు వచ్చింది. నేనేం చేయగలను బాబా? నేను చేసిన పాపమా చెప్పు. నేను చేసినటువంటి కష్టమంతా కూడా బూడిదలో పూసినటువంటి పన్నీరులా అయిపోయింది. దయచేసి నా ప్రతిఫలాన్ని నాకు తగ్గేలా చేయండి అంటే అంతే తప్ప మనలో మాణిక్యాలు ఆస్తులు ఇలా ఏవి కూడా నాకు అక్కర్లేదు. చూడు బిడ్డ, నీకు అసలు ఏం చెప్పాలో ఎలా నిన్ను సముదాయించాలో తెలియకనే మౌనంగా అలా నిన్ను చూస్తూ ఉండిపోతున్నాను. అర్థం చేసుకోగలను, నిన్నుకు జరిగింది నిజంగా అన్యాయమే, కానీ ఏం చేస్తాం చెప్పు. ఈ నాటక రంగంలో మీరందరూ కూడా కేవలం పాత్రధారులు మాత్రమే. అందరూ కూడా మీ మీ పాత్రను తప్పకుండా పోషించాలి. ఎవరి పాత్ర అయితే ముగుస్తుందో అప్పుడు వారు నాటకం నుండి తప్పకుండా తప్పుకోవాలి కదా. అది అందరు కూడా అంతే. నేను కూడా ఇలా నీకు ప్రస్తుతం మాటలు చెప్పడం వలన నీ మనసు ఏమాత్రం కూడా కుదుట పడదని నాకు తెలుసు. నువ్వు పడుతున్నటువంటి బాధను నేను అర్థం చేసుకోగలను. నువ్వు అడిగింది ఏదైనా కానీ తప్పకుండా ఇవ్వడం నా బాధ్యత. నీ కష్టాలని వెంటనే గట్టెక్కించాలనే ఆలోచన నాకు కూడా చాలా ఉంటుంది. కానీ కొన్ని కర్మఫలాల వలన, నువ్వు చేసిన కొన్ని కొన్ని చిన్న తప్పుల వలన నువ్వు ఇప్పుడు కర్మను అనుభవిస్తున్నావు. ఆ కర్మ పూర్తయిన తర్వాతనే నీకు అన్ని పనులు కూడా సక్రమంగా జరుగుతాయి. నీ జీవితం కూడా ఎంతో ఆనందమయంగా ఉంటుంది. అన్నీ కూడా నువ్వు శుభవార్తలే వింటూ వస్తావు.
అసలు ఎప్పుడు కూడా నువ్వు పడుతున్నటువంటి బాధను నేను అర్థం చేసుకోగలనని నువ్వు అనుకుంటున్నావు కదూ. అర్థం చేసుకోలేకపోతే ఇంతవరకు నువ్వు ఈ చిన్న చిన్న బాధలన్నీ కూడా అనుభవిస్తున్నావంటే ఎంతో పెద్ద బాధ నుంచి నిన్ను బయటపడేశానని అర్థం. ఆ పెద్ద బాధ ఒకేసారి నీ వైపుకు మళ్ళకుండా చిన్న చిన్న బాధలుగా నీ దగ్గరికి నేను నేను అర్థం చేసుకోగలను. నువ్వు అడిగింది ఏదైనా తప్పకుండా ఇవ్వడం నా బాధ్యత. నీ కష్టాల నుంచి వెంటనే గట్టెక్కించాలనే ఆలోచన నాకు కూడా చాలా ఉంటుంది. కానీ కొన్ని కర్మ ఫలాల వలన, నువ్వు చేసిన కొన్ని చిన్న చిన్న తప్పుల వలన నువ్వు ఇప్పుడు కర్మను అనుభవిస్తున్నావు. ఆ కర్మ పూర్తయిన తర్వాతనే నీకు అన్ని పనులు కూడా సక్రమంగా జరుగుతాయి. ఈ జీవితం కూడా ఎంతో ఆనందమయంగా ఉంటుంది. అన్నీ కూడా నువ్వు శుభవార్తలే వింటూ వస్తావు. అసలు ఎప్పుడు కూడా నువ్వు పడుతున్నటువంటి నేను అర్థం చేసుకోగలని నువ్వు అనుకుంటున్నావు కదూ. అర్థం చేసుకోలేకపోతే ఇంతవరకు నువ్వు ఈ చిన్న చిన్న బాధలను కూడా అనుభవిస్తున్నావు అంటే ఎంతో పెద్ద బాధ నుంచి నేను బయటపడేశానని అర్థం. ఆ పెద్ద బాధలు ఒకటేసారి నీ వైపుకు మళ్ళకుండా చిన్న చిన్న బాధలుగా నీ దగ్గరికి కూడా నేను రప్పిస్తాను. వాటిని కూడా తట్టుకోలేకపోతున్నావు నువ్వు. నువ్వు పడుతున్నటువంటి బాధను నేను అర్థం చేసుకోగలను. నువ్వు అడిగింది ఏదైనా కానీ తప్పకుండా ఇవ్వడం నా బాధ్యత. నీకు అడుగడుగున అడ్డు తగులుతున్న వారిని నువ్వు అసలు ఏ మాత్రం కూడా పట్టించుకోవద్దు అన్నాను కదా. నువ్వు అయినప్పటికీ కూడా మౌనంగానే ఉండు. అసలు అలాంటి వారిని పట్టించుకోనివద్దు. తప్పకుండా నువ్వు అడిగినట్టుగానే నీ ఆదాయం మెరుగుపరిచేలా చేస్తాను. అలాగే నరకయాతనకి ఎంతో గురయ్యావు కదా, అప్పటి నుంచి నువ్వు ధైర్యంగా ఉంటావు. నేను చూస్తూ ఉంటే నాకు కూడా చాలా బాధగా ఉంటుంది. నువ్వు ఎంత బాధలో ఉంటే నీ బాబాను చూస్తూ ఎలా ఉంటాను చెప్పు. నీ శ్రమ ఏది కూడా వృధాగా పోదు. నీకు జీవితం పట్ల మంచి భావన ఏర్పడేలాగా సహాయాన్ని నేను తప్పకుండా అందిస్తాను. అవన్నీ కూడా తప్పక అందిస్తాను. వారి ఆనందాలను చూసి నీవు మురిసిపోయేటువంటి క్షణాలు నీకు తప్పక వస్తాయి. తప్పకుండా నా ఉనికిని తెలుసుకుంటావమ్మా. ధైర్యంగా ఉంటావు కదూ. అలాగే నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావు కదూ. నేను వచ్చే వచ్చేసరికి నీకు ఈ విషయాలన్నీ కూడా చెప్పవచ్చు. కానీ అది ఈ కలియుగంలో జరిగేటువంటి పని కాదు కదా. కాబట్టి ఇలాంటి మంచి మంచి మాటలను, ధైర్యాన్ని పొందే విధానంగా మంచి మంచి సందేశాలను ప్రతిరోజు కూడా నిన్ను నువ్వు ధైర్యపరుచుకునే విధానంగా ఎన్నో అద్భుతమైనటువంటి మాటలను నువ్వు వినే విధానంగా చేస్తున్నాను.
మరి మీరు చిన్న చిన్న విషయాలకే ధైర్యాన్ని కోల్పోతే ఎలా చెప్పు? అసలు దేనికి కూడా భయపడకూడదు. భయం భయపడితే గనక మనల్ని ఆ భయం అనేది ఇంకా భయపెడుతూనే ఉంటుంది. అలా కాదని ధైర్యంగా నువ్వు నిలబడి పోరాడితే ఏ సమస్యకైనా పరిష్కారం నీకు ఈజీగా దొరుకుతుంది. మీరు అన్నిటికీ కూడా నువ్వు సంతోషిస్తావనే కదా. గడిచిపోయినటువంటి ఘటనను తలుచుకుంటూ నిన్ను నువ్వు ఇంకా బాధ పెట్టుకునే వద్దు. దాని వలన నీ ఆరోగ్యం దెబ్బతింటుంది, ప్రమాదం కూడా ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, నీ క్షయం నీ క్షేమం కోసం కోల్పోయిన వారిని నీకు అంది అందించలేకపోవచ్చు, కానీ నిన్ను మాత్రం సంతోషపెట్టేలాగా మాత్రం ఈ బాబా ఎప్పుడు వెనకడుగు వేయడని నీకు ప్రమాణం చేస్తున్నాను. ఇప్పుడు నువ్వు అనుకున్నటువంటి పరిస్థితికి కావాల్సింది నేను ఇవ్వలేకపోతున్నాను. తప్పకుండా నీ మంచి కోరుకున్నటువంటి భవిష్యత్తుని అయితే నేను అందించటంలో విఫలం కాను. అలాగే నీ బిడ్డలకు మంచి జీవితాన్ని అందించడంలో ఈ బాబా కూడా ఎప్పుడు విఫలం కాడు. నువ్వు నీ బిడ్డలు ఎంతో సంతోషంగా గడుపుతారు. నేను నీకు ప్రమాణం చేస్తున్నాను. జరిగిపోయినటువంటి చేదు జ్ఞాపకాలను ఎప్పటికీ కూడా తలుచుకుంటూ కుమిలిపోవద్దు. నిర్భయంగా ఉండు. ధైర్యంగా ప్రతిరోజు కూడా నీ మనసును ప్రశాంతంగా ఉంచేందుకు నీ అటువంటి పనులు చేస్తూ ఉండండి. ప్రతిరోజు కాసేపు లీనమైపోయి ప్రతి క్షణం సాయి సాయి అంటూ నా నామస్మరణ చేస్తూ తప్పకుండా నీ మనసుకు ప్రశాంతత ఉంచుకునే విధానంగా ధైర్యాన్ని, శక్తిని నేను నీకు కల్పిస్తాను. ఇప్పటి నుంచి నువ్వు నాకు మాట ఇవ్వు తల్లి, ఏ చిన్న విషయానికి కూడా నువ్వు బాధపడను అని. అలా బాధపడితే ఈ సాయి కూడా చాలా బాధపడతాడని నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు ఏ కష్టం వచ్చినా ఎంతో ధైర్యాన్ని కోల్పోయి చాలా బాధతో అసలు జీవితం మీద విరక్తితో పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటూ అసలు నాకు బ్రతకాలనే ఆశ లేదు అని మనోధైర్యాన్ని కోల్పోతే ఎలా చెప్పు? ఏది జరిగినా కూడా అది మన మంచి కోసమే జరుగుతుందని భావించాలి. ఇప్పుడు కష్టం వచ్చిందంటే రేపటి రోజున ఎంతో సంతోషం వస్తుందని కూడా నువ్వు అనుకుంటే చాలు. నీ బాబా నీకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. ఈ బాబా చెప్పిన ప్రతి మాట కూడా నువ్వు వింటూనే ఉన్నావు కదా. నీ మనసుకు ఎంతో ఊరట కలిగించే మాటలను ఈ బాబా నీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాడు. కానీ నా సందేశాలన్నీ విన్న తర్వాత నువ్వు ఒకసారి ఆలోచించాలి. బాబా నా కోసమే చెప్పాడు, ఏది చెప్పినా కూడా నాకు మంచి జరగాలని చెప్తున్నాడు అని నువ్వు అనుకుంటే చాలు. ఖచ్చితంగా నీకు ప్రతిదీ కూడా అందించే బాధ్యత నాది. ఈ సాయి ఉండగా నీవు ఏ దిగులు చెందకు అని బాబా గారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశంతో మన ముందుకు తెచ్చారండి. విన్నారు కదా ఫ్రెండ్స్, బాబా గారు చెప్పినటువంటి సందేశం అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే గనక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే గనక Saibabapilupu పక్కన రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే గంట సింబల్ కూడా వస్తుంది. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే మీకు ఆల్ బెల్ అనే యాక్టివేషన్ అవుతుందన్నమాట. అలా ఉన్నట్లయితేనే నేను పెట్టే కొత్త వీడియోస్ అన్నిటి కూడా మీకు ఎప్పుడు కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.